తెలంగాణ ప్రభుత్వం Dharani ROR 2022 చట్టం స్థానంలో అయితే Bhu Bharati ROR 2024 బిల్లును అయితే తీసుకొచ్చింది. ఈ బిల్లులో చాలా అంటే ధరణిలో ఉన్న బిల్లుకు సంబంధించి అందులో చాలా మార్పులు అయితే తీసుకొచ్చారు. ముఖ్యంగా ఈ అప్పీల్కు సంబంధించి అయితే కీలక మార్పులు అయితే చేశారు. గతంలో మనం చూసుకున్నట్లయితే అప్పీల్కు చేయడానికి కేవలం కోర్టులకు, సివిల్ కోర్టులకు వెళ్ళాల్సి ఉండేది. అయితే భూభారతిలో అలాంటి అంటే సివిల్ కోర్టుకు వెళ్లకుండా ఫీల్డ్ స్థాయిలోనే అంటే RDO కావచ్చు, కలెక్టర్ కావచ్చు, తహసీల్దార్ స్థాయిలోనే ఆ భూ సమస్య పరిష్కరించుకోవడానికి అయితే అవకాశం కల్పిస్తున్నట్లయితే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి చెప్పారు. అయితే ఈ విషయంపై మనతో మాట్లాడడానికి వన్ ఇండియా కరస్పాండెంట్ హరికృష్ణ గారు ఉన్నారు. అన్న, అంటే చెప్పండి సార్, ఇది ఈ భూభారతి చట్టం వల్ల యూజ్ ఏంటంటారు?
ఇప్పుడు ఆల్రెడీ ROR 2020 Dharani చట్టాన్ని రద్దు చేశారంటేనే దాంట్లో చాలా వరకు రైతు వ్యతిరేక క్లాజెస్ ఉన్నట్లు లెక్క.
అవును.
రైతులు నష్టపోయే విధి విధానాలు అందులో పొందుపరిచారు. రైతులు నష్టపోతున్నారు. అందులో అనుభవదారు అంటే కౌలు రైతుకు సంబంధించిన ఎలాంటి సమాచారం లేదు. వీటన్నిటిని ఇంకా ఏమైనా న్యాయపరమైన చిక్కులుంటే సవరించుకోవడానికి దాంట్లో ఎలాంటి పరిష్కార మార్గాలు చూపలేదు. అసలు ఓనర్కి ఎన్ని ఎకరాలు ఉంది, ఎన్ని రిఫ్లెక్ట్ అవుతుంది ధరణిలో, ఇలా తనకు ఒక 2 ఎకరాలు తక్కువ చూపితే ఎక్కడికి వెళ్ళాలి, ఇలాంటి సమస్యలన్నీ కూడా ధరణిలో లేవు. వీటన్నిటినీ రెక్టిఫై చేస్తూ Bhu Bharati 2024 చట్టాన్ని ఇప్పుడు Congress ప్రభుత్వం తీసుకొచ్చింది. అందులో ప్రధానంగా 3 మార్పులు రైతులకు ఉపయోగపడే విధంగా తీసుకొచ్చింది. సివిల్ కోర్టుకు వెళ్ళడం వరకే గత ధరణిలో పరిమితులు ఉండేవి, కానీ ఇప్పుడు అది కాకుండా అప్పీల్ కూడా చేసుకోవచ్చు.
అవును. అవును.
అదొకటి వినూత్నమైన మార్పు చేసింది ఈ Congress ప్రభుత్వం. ఇక అంతేకాకుండా కౌలు రైతు ఓనర్ అక్కడ స్లాష్ ఇచ్చి, అంటే ఈ భూమిని ఎవరు అనుభవిస్తున్నారు, దీనికి రావాల్సిన పరిహారం ఎవరికి దక్కాలి అనే కోణంలో ఇటు కౌలు రైతుకు దక్కాలా, భూమి యజమానికి దక్కాలా అనేది ఇద్దరికి కూడా సమాన అక్కడ ఆయన చేసుకున్నంత వరకే కల్పించి
అవును. అవునవును. Dharani ప్రకారం అయితే కేవలం పట్టదారు అనే పేరే ఉంటుంది అందులో.
ఓనర్కే ఉండేది, ల్యాండ్ యజమానికే ఉండే
సో అప్పుడు రైతు బంధు అయినా ఏదైనా ఆయనకే వెళ్తుంది.
ఆయనకే.
సో ఇప్పుడు భూభారతి చట్టం ప్రకారం పట్టాదారు అలాగే అనుభవదారు, అంటే పట్టాదారు ఎవరు, ఆ వ్యవసాయం చేసి కౌలుదారు ఎవరు అని చెప్పేసి పేరు ఉంటుంది.
ఎస్, కౌలుదారు. ఎస్.
అప్పుడైతే సరైన న్యాయం జరుగుతుంది అంటారు.
ఇంకొకటి ఏంటంటే, ఇంకా మూడోది అతి ప్రధానమైనది, పార్ట్ బిలో 18 లక్షల ఎకరాలు ధరణిలో నిర్వీర్యంగా పడి ఉండే, దానికి ఎలాంటి పరిష్కారం లేదు.
అవును.
ఇప్పుడు ఈ భూభారతిలో దానికి పరిష్కారం చూపే దిశగా Congress ప్రభుత్వం అడుగులు వేస్తుంది. అందుకు అది ఆ చట్టాన్ని కూడా, ఆ అంశాన్ని కూడా భూభారతిలో చేర్చి దానికి తగిన విధి విధానాలు కూడా చేయడం జరుగుతుంది. ఇది భూభారతి హైలైట్
అండ్ ఇలా మాడ్యూలను కూడా తగ్గించారు. గతంలో మనం చూసుకున్నట్టయితే 33 మాడ్యూళ్ళు ఉండేవి. ఇప్పుడు భూభారతిలో 6 మాడ్యూల్ అంటే చాలా శ్రమ తగ్గింది అనుకోవచ్చు మనం.
చాలా వరకు అధికారులకి.
ఎందుకంటే ఆ 33 మాడ్యూల్లో ఎక్కడ మనం అప్లై చేసేయాలని చాలామందికి అవగాహన లేకుండే. సో 6 మాడ్యూళ్ళు అంటే చాలా సింపుల్గా ఏదైనా మనం లావాదేవీలు జరుపుకోవడానికి సింపుల్గా ఉండేది అంటారు.
అవును. ఇంకోటి శ్రీనివాస్, మనం చూసాం ధరణిలో 18 లక్షల ఎకరాల భూములకు సంబంధించిన వివరాలు ధరణిలో పొందుపరిచారు. కానీ అది ప్రభుత్వ భూముల, దాన్ని ఏం చేయాలో అర్థం కాలేదు. పార్టీ బి కింద దాన్ని కన్వర్ట్ చేసి హోల్డ్ చేశారు.
అవును అవును
దానికి యజమాని లేడు, ప్రభుత్వ భూమి కాదు, ఎస్ఈజెడ్ కాదు, ఎస్సీ ల్యాండ్స్ కాదు, గిరిజన ల్యాండ్స్ కాదు, ఏం చేయాలని అర్థం కాకుండా ఉన్న 18 లక్షల ఎకరాలకి ఇప్పుడు భూభారతిలో చేర్చారు.
అవును
అంటే ఈ 18 లక్షల ఎకరాలకు క్లియరెన్స్ వస్తుందంటారా?
అవును వస్తుంది. ఎందుకంటే దీని ప్రకారం ఏంటంటే వీళ్ళు వ్యవసాయేతర భూములన్నింటిని కూడా సర్వే చేస్తున్నారు. డ్రోన్తో కావచ్చు, అలాగే ఇతర పద్ధతుల్లో సర్వే చేసి వాటికి భూదార్, శాశ్వత భూదార్ నెంబర్ ఇస్తారనమాట. సో దాని ప్రకారం ముందుకెళ్తామని చెప్పేసి అయితే భూభారతిలో పేర్కొన్నారు. మనం ముఖ్యంగా ఈ భూభారతి అనేది ధరణికి మంచి, అంటే ధరణిలో ఉన్న అన్ని లొసుగులను రూపుమాపి కొత్త, అంటే రైతులకు అనుకూలంగా, అంటే రైతులు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా భూ సమస్య వచ్చిందనుకోండి, మనం జనరల్గా ఏడికి వెళ్తాం, జనరల్గా అంతకుముందు మన దగ్గర విఆర్ఓ ఉండేవారు. సో గ్రామ రెవెన్యూ, విలేజ్ రెవెన్యూ ఆఫీసర్, అక్కడికి వెళ్ళేవారు. అక్కడ కాకపోతే ఆర్ఐ, తహసీల్దార్, RDO, కలెక్టర్, ఈ స్థాయిలో అయితే భూ సమస్యలు పరిష్కారం అయ్యాయి. కానీ Dharani వల్ల ఏంటంటే ఎలాంటి హక్కులు ఎవరికీ లేవు స్థానిక అధికారులకు, డైరెక్ట్ సివిల్ కోర్టుకే వెళ్ళాలి. సో దీనివల్ల అయితే చాలామంది రైతులు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. వారికి కోర్టుల గురించి చాలామంది అనుభవం, అంటే చాలామంది రైతులకు అవగాహన లేదు. సో వాళ్ళు అనవసరంగా డబ్బులు పోగొట్టుకుంటున్నారు. దీనివల్ల చాలా నష్టం జరిగింది. సో భూభారతి చట్టం తీసుకురావడం వల్ల ఇలాంటి రైతులకు మంచి జరుగుతుందని చెప్పేసి అంటున్నారు. అలాగే ముఖ్యంగా మనం మాట్లాడుకోవాలంటే ఈ 18 లక్షల పార్ట్ బి భూమి అనేది ఎప్పటి నుంచో చర్చ తీవ్రంగా కొనసాగుతుంది. సో దీనికి పరిష్కారం కనిపెట్టడం, అంటే ఇందులో పరిష్కారం కనుగొనడం గొప్ప విషయంగా మనం భావించవచ్చు. అలాగే మనం చూసుకున్నట్లయితే మన ధరణిలో చాలా మనం చూసుకున్నట్లయితే Dharani వచ్చినప్పుడు అక్కడ కేవలం పట్టాదారు నేమ్ మాత్రమే వచ్చింది. గతంలో ఏంటంటే కొన్ని సంవత్సరాల క్రితం, అంటే 1995, 1999లో ఆ సమయంలో అయితే చాలామంది అప్పుడు నక్సలైట్ ఎక్కువ ప్రభావం ఉండే మన తెలంగాణలో. అక్కడ ఏంటంటే నక్సలైట్ల భయంతో చాలామంది దొరలు కావచ్చు, అంటే భూస్వాములు కావచ్చు, ముఖ్యంగా ఈ భూస్వాములంతా భూమిని విడిచిపెట్టి వెళ్ళారు, సిటీలకు తరలి వెళ్ళారు. ఈ క్రమంలోనే ఆ భూమిని చాలామంది పేదలు సాగు చేసుకుంటున్నారు. అయితే వారంతా సిటీకి వెళ్ళిన వారు ఆ సాగు చేసుకుంటున్న వారి దగ్గర డబ్బులు వసూలు చేసుకుని వెళ్ళిపోయారు. ఆ వారు ఈ భూమి మాదే అనుకొని చెప్పేసి అప్పటి నుంచి అయితే వీరు ఆ వ్యవసాయాన్ని సాగు చేస్తున్నారు. అయితే ఈ Dharani వచ్చిన తర్వాత ధరణిలో అక్కడ సిటీకి వెళ్ళిపోయిన అతని పేరే వచ్చింది తప్ప పాపం వీళ్ళు ఎప్పటి నుంచో దాన్ని సాగు చేస్తున్నారు, వీరి పేరు రాలేదు. సో ధరణిలో ఇది మెయిన్ బ్యాక్ డ్రాప్ అంటే చాలా ఇది అప్పట్లో చాలా హైలైట్ అయింది. దీనిపైనే ప్రతిపక్షాలు అప్పట్లో ప్రభుత్వం ప్రశ్నించినప్పటికీ కూడా ప్రభుత్వం అప్పుడు చర్యలు తీసుకోలేదు. సో Congress అంటే అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న Congress అయితే ఈ ధరణికి బదులు మంచి చట్టం తీసుకొస్తామని చెప్పేది ఆ దిశగానే ఇప్పుడు భూభారతి తీసుకొచ్చింది. సో భూభారతిలో అయితే చాలా సమస్యలకైతే పరిష్కారం లభించనుంది.
కరెక్ట్. ఇంతకుముందు శ్రీనివాస్ 33 మాడ్యూల్స్లో దీంట్లో అప్లై చేసుకోవడానికి వాళ్ళు ఒక ఇచ్చేశారు ఆన్లైన్లో.
అవును అవునవును
ఇప్పుడు దాన్ని తగ్గించి కేవలం 6 మాడ్యూల్స్లో దాంట్లో అప్లై చేసుకుంటే, అంటే సమస్యని వాళ్ళు తగ్గించారు, ఒక కన్ఫ్యూజన్ లేకుండా చేశారు.
అవునవును
నువ్వు సిస్టమ్ ఓపెన్ చేయగానే భూభారతికి వెళ్ళగానే 6 మాడ్యూల్స్ ఓపెన్ అవుతాయి. అందులో నీకు కావాల్సిన మాడ్యూల్లోకి ఎంటర్ అయిపోయి నీ డీటెయిల్స్ అప్లై చేస్తావు. వేరాజ్ 33 మాడ్యూల్స్ ఉన్న దగ్గర నువ్వు కొంచెం కన్ఫ్యూజన్ ఉండేది.
అవును.
సో అది కూడా చాలా ఈజీగా లోపలికి ఇది లాగిన్ అయ్యే మార్గాన్ని Congress ప్రభుత్వం చూపించింది.
అయ్యా హరికృష్ణ గారు, రీసెంట్గా ఒకటి ఏం జరిగిందంటే ఒక 2 years back నా దగ్గరికి ఒక బాధితుడు వచ్చాడు. సో ధరణిలో అతని పేరు లేదు, కానీ అప్పటి వరకు ఉన్న అంటే 2016 అంటే 15 వరకు పహానీలో అతని నేమ్ ఉంది, పాస్బుక్లో అతని నేమ్ ఉంది, కానీ ధరణిలో మాత్రం అది అమ్మిన వారి పేరు ఉంది. సో ఏమంటున్నారంటే అధికారులు Dharani ప్రామాణికం అని చెప్తున్నారు. ఇప్పుడు బ్యాంకు లోన్కి వెళ్ళినా Dharani కావాలి.
ఎస్ ఎస్
సో ఇలాంటి సందర్భంలో అతను సివిల్ కోర్టుకి వెళ్ళాల్సి వచ్చింది, కానీ ఇప్పటికీ ఆ కోర్టు పెండింగ్లోనే ఉంది కేసు కోర్టులో.
ఎస్
సో దానికి భూభారతి పరిష్కారం చూపే అవకాశం అయితే ఉంది.
చాలామంది ఇలాంటి సమస్యలతో ఇబ్బంది. ఇంకా నా దృష్టికి వచ్చిన ఇంకో విషయం చెప్తాను మీకు. ఒక అతనికి 20 ఎకరాలు ఉంది, చూపించేది 16 ఎకరాలే, 4 ఎకరాలు ఏమైనట్టు?
అవునా?
ఇది పరిష్కారం కాని చిక్కుముడి. అతడు ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, పరిష్కారం ఎవరు చూపిస్తారో తెలియదు. ఇలాంటి సమస్యలకు ఇలాంటి కొన్ని కోకొల్లలు తెలంగాణ జిల్లాలో కోకొల్లలు ఇలాంటి Dharani వల్ల విసిగి వేసారిపోయిన రైతులు కానీ భూ యజమానులు కానీ చాలామంది ఉన్నారు శ్రీనివాస్.
అవును.
వాళ్ళందరి గోడు విన్న తర్వాతనే Congress ప్రభుత్వం ఈ ధరణిని రద్దు చేసి భూభారతి అనే కొత్త చట్టాన్ని తీసుకొచ్చి ఇది అందరికీ ఆమోదయోగ్యమైన చట్టంగా దీన్ని తీర్చిదిద్దేందుకు విధి విధానాలు రూపొందిస్తున్న సంగతి మన అందరికీ తెలిసింది. నిన్న రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా దీన్ని శాసనసభలో ఇంట్రడ్యూస్ చేశారు. దాని మీద చర్చ కూడా ఉంటుంది. ఇంకా ఏమైనా లోపాలు ఉన్నాయా, ఇంకా సవరణలు ఏమైనా చేయాలా అనే దాని మీద తుది రూపం ఇచ్చిన తర్వాత బిల్లు పాస్ చేస్తే ఈ భూభారతి అమల్లోకి వచ్చే అవకాశం కనిపిస్తుంది.
Yes Harikrishna, thank you. చూశారు కదా, ఈ భూభారతి వల్ల ఇప్పుడు ఏమైనా ఉపయోగం ఉంటుందా ఉండదా అనేది కామెంట్ రూపంలో అయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.